ఏంటయ్యా కాలేజ్కి వస్తే ఇక్కడ కూడా ఏంటయ్యా నీ గోలా చూడు అప్సెట్ అవ్వకూడదు నేనే అప్సెట్ అవ్వలేదు చూడు జనాలు ఎంతలా ప్రేమించుకుంటున్నారు హ్యాపీగా పెళ్లి చేసుకుంటున్నారు సోనీ చూడు బ్యూటిఫుల్ లవ్ అండ్ స్టిల్ ఎగ్జిస్టింగ్ నాకు నమ్మకం ఉంది అయినా వాళ్ళు లవ్ చేసుకుని వంద రోజులు అయింది విష్ చేయడానికి వచ్చాం నువ్వు ఏం లేదు అరే అలా అయితే నువ్వు నన్ను కూడా బిస్ చేయాలి ఎందుకు నా లవ్ బర్త్ డే 100 డేస్ అయింది ఏంటి అవును మొదటిసారి వాళ్ళిద్దరు ప్రపోజ్ చేసుకున్నప్పుడు నేను చూశాను దాని తర్వాత మళ్ళీ కనిపించలేదు సిడ్నీ మొత్తం వెతికెన్ ఆ చిట్లట ఆడుతున్నప్పుడు మళ్ళీ నేను చూశాను చూడకూడండో ఉండాలి రైట్ ద వెరీ బ్యూటిఫుల్ హెయ్ బాస్ దిస్ సంజయ్ హాయ్ నీ గురించి చాలా విన్నాను ఎప్పుడు నిజాలే మాట్లాడుతావు కదా

వాడికి సిస్టర్ కాదు నాకు సిస్టర్ అయ్యేలా ఉంది ఆ ఏదో రకంగా మేనేజ్ చేయ ప్లీజ్ లవ్ చేస్తున్నాను అనుకున్నాను బాస్ మేనేజ్ చేస్తున్నావా అవద్దాల్ ఆడుకోవచ్చు కానీ నిజాల్ తోడలెం బాస్ నాకు పంపించేసి బస్సులో వాడు దానికి కూడా ఫార్వర్డ్ చేస్తున్నాడు చీట్ కొని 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 చి ఈ హోయ్ స్వప్న స్వప్న హోయ్ స్వప్న స్వప్న ఏంటి ఎవరు ఫోన్ ఇవ్వు ఏమైంది సోని స్వప్న ఎవరు అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు ఫోన్ ఇవ్వు ఏదో చిన్న మిస్అండర్స్టాండింగ్ లా ఉంది కరెక్ట్ ఈ మిస్ కి ఆ మిస్ కి కొంచెం అండర్స్టాండింగ్ ఉంటే ముగ్గురు సెటిల్ అయిపోవచ్చు లైఫ్ లాంగ్ నువ్వు కూడా తొమ్మిది లవ్ స్టోరీస్ నడిపేవగా నేను ఎప్పుడు ఒకేసారి ఇద్దర్ని ప్రేమించలేదు ఏదో రకంగా వాళ్ళు గొడవని ఆపొచ్చు కదా చూడు జాన్ ప్రేమలో పడ్డానికి ఒక సెకండ్ వస్తే అందరూ ఆడుకుంటారు అలాగే విడిపోవడానికి కూడా ఒక సెకండ్ వస్తుంది అది ఎవరు వాడుకోరు మీ ఫ్రెండ్ నేనే వాడుకోండి ఇలా కూడా ఉంటారా మనుషులు కొంతకాలమే లవ్ బాగుంటుందంటే మీ అమ్మాయిలు ఎంత చెప్పినా ఎలా చెప్పాలి ఇంత చీకట్లో కూడా మనం హాయిగా వెళ్తున్నామంటే ఎందువల్ల మన కార్ హెడ్లైట్ వల్ల ఈ లైట్ ఎంతవరకు అనిపిస్తుందో అంతవరకే మనం చూసుకుంటూ వెళ్తే మన జర్నీ కూడా హాయిగా ఉంటుంది నా లవ్ కూడా అంతే అంటే చూపిస్తా The no. you the the no. <laughs> enjoy the music చూడు జాన్ నా లవ్ అంటావా నా బండి లైట్ని నమ్మి వెళ్ళడం లాంటిది లైఫ్ లాంగ్ లవ్ అంటావా అవతల వాడి బండి ని నమ్మి వెళ్ళడం లాంటిది నువ్వే చూస్ చేసుకో గుడ్ వాళ్ళింటి అలా మూన్ వర్క్ చేస్తున్నారు ఏదో చేయి చూపిస్తుంటాడు వాళ్ళకి ఏమైంది గా ఒక ఫిలాసఫీ చెప్పా లైట్గా ఫిలాసఫియా అంటే చెప్పడం కష్టం చూపిస్తా చూపించు ఇదిలో వాడితో నువ్వు పెట్టుకోకరా మొత్తానికి అయిపోతావు భయం ఎందుకండి వాడు కార్లోనే ఉంటాడు కదా ఎక్కడి చెప్తా నిన్నెవడో ఎవడో బాగు చేయలేడు ఎక్కుదాం పదో పప్పితావా గౌరవంజ చెప్పాను కదరా వాడు ఫిలాసఫీ లైట్ గా ఉండదు చాలా హెవీగా ఉంటుందని ఐ హేట్ దిస్ లైట్ లవ్ స్టోరీ ఏంటమ్మా ఇంకా పడుకోలేదా ఏం ఏమాచిస్తున్నావు నాకేం కావాలో ఆలోచిస్తున్నానమ్మా ఏం కావాలి నాకు మీలాంటి ప్రేమ కావాలమ్మా డాడీ నువ్వు ఇంకా ప్రేమించుకుంటున్నారు కదమ్మా ఆ అబ్బాయిలు అందరూ నిజాలు చెప్పలేరమ్మా ఒకప్పుడు ఇద్దరం ప్రేమించుకున్నామన్నది నిజం అలాగని ఇప్పుడు మీ నాన్న ప్రేమించట్లేదని కాదు ప్రేమిస్తున్నానని అనుకుంటున్నారంతే ఎంత తెలిసి కూడా ఎందుకు కలిసి మా బిగినింగ్ లో ఇద్దరు కలిసి బతకడానికి ప్రేమ కారణం అవుతుంది తర్వాత పిల్లలు కారణం అవుతున్నారు ఎక్కువ ఆలోచించకుండా వెళ్ళి పడుకో

తెలుస్తుంది కదా చూడు వ్యాలంటైన్స్ ఎలా ఉందో ఇది కాలేజ్ లో అందరు లవ్ స్టోరీకి ఎండ్ బోర్డు పెట్టేసావు కదా నేనా ఈ రోజు నీ లవ్ స్టోరీకి ఎండ్ కార్డ్ వేస్తాను చూస్తూ ఉండు వాళ్ళు ఏదో ఒకటిద్దాం హ్యాపీ వ్యాలంటైన్స్ డే చాను ఈ రోజు డెసిషన్ తీసుకుంటానని చెప్పావు కదా ఐ కాన్ సాక్రిఫైస్ యూ ఈవెన్ ఐ కాన్ సాక్రిఫైస్ బాస్ నేను కూడా చాను ఏదో ఒకటి చెప్పు నాకు టైం కావాలి ప్లీజ్ నేను నీకు నచ్చాను కదా ఇప్పుడు ఏమైంది కళ్ళు కూడా ఇష్టపడ్డాను కదా హ్యాపీ అండ్ ప్లీజ్ జాను వ్యాలంటైన్స్ డే రోజు డెసిషన్ చెప్తాను నువ్వే చెప్పావు కదా అవును స్కూల్ కంగారు పడకండి ఇవాళే చెప్పాలంట రూల్ ఏముంది అమ్మాయికి కొంచెం క్లారిటీ వచ్చాక మీకే చెప్పుద్దు డెసిషన్ నువ్వు కనిపిస్తాయి తను ఈ రోజు డెసిషన్ తీసుకుంటాను ఓకే ప్లీజ్ ప్లీజ్ చెప్పాను కదా జాను చూడండి కంగారు పెట్టారు ఇప్పుడు ఏమైంది మీ డెసిషన్ అసలు నీ మళ్ళీ అసలు నీకు ఎలా కనిపిస్తున్నాను నువ్వు ఎలా నేను నీకు రోజు నువ్వు తిరుగుతుంటా చూకడి ఎట్లా కనిపిస్తున్నా ఫోన్ నెంబర్ నేను అడిగింది ముందు నువ్వు కాల్ చేస్తా నేను చెప్పు కదా నా మీద ఓకే సారీ నీకు అవసరం జాను మనసులో ఎవరు లేరు ఏంటి నేను కూడా చూడరా ఈయనకేమో చాలా లవ్ స్టోరీస్ ఈయన దీనికి సపోర్ట్ బాగుందా చాలా బాగుంది తన్ని ఎలా ప్రేమించేవాడు కావాలో తనకి తన్ని ఎలా ప్రేమించేవాడు కావాలో ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగు ఏంటి నీ కన్ఫ్యూజన్ నాకు ఒక్క విషయం అర్థం కావట్లేదు ఆ అమ్మాయి అడిగినాం తప్పేముంది జీవితం అంతా నన్ను ప్రేమించమనింది ప్రేమించవచ్చు కదా నా వల్ల కాదు ఎందుకని అరే నా వల్ల కాదు అదే ఎందుకని జీవితం ప్రేమించడం మీద నాకు నమ్మకం లేదు